హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాల్టి వీడియోలో నా mornigroutine మీతోటి షేర్ చేసుకుంటున్నాను.
ఈ రోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేసి ఇంట్లో మొత్తం ఊడ్చేసేసి మాపింగ్ చేసేసాను. అలాగే బయటంతా కూడా నీట్గా ఊడ్చేసేసి మాప్ చేసేసాను. మార్నింగ్ టైమ్స్ ఇలా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి బయట ఒక చిన్న ముగ్గు పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రతిరోజు నా mornigroutine ఇలాగే స్టార్ట్ అవుతుందన్నమాట. సో డే వచ్చేసేసి లేసి ఫ్రెష్ అయ్యి ఇల్లంతా కూడా నీట్గా డస్టింగ్ చేసి మాపింగ్ చేసి బయట చిన్న ముగ్గుతోటి స్టార్ట్ అవుతుంది. సో ఇంటి ముందర ఒక ముగ్గు పెట్టుకుని అలాగే తులసి కోట ముందర కూడా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకొని బయట వ్యూ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అర్లీ మార్నింగ్ కాబట్టి బర్డ్స్ తోటి అలాగే ప్రశాంతమైన వాతావరణం తోటి. సో అలా కాసేపు బయట టైం స్పెండ్ చేసేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా రైస్ అయితే నేను లేసినప్పుడే నానబెట్టేస్తాను. నానబెట్టేస్తే ఏంటంటే మనకి ఫాస్ట్గా కుక్ అవుతుంది రైస్, అంతేకాకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది డే మొత్తం. సో అందుకనేసి నానబెట్టేసి ఇంకా రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసాను. ఈరోజు ఇంకా ఏ టిఫిన్ అయితే చేయట్లేదు, డైరెక్ట్ రైస్
క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. అందులో ఎగ్స్ వేసేసి పులుసులాగా పెట్టేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ఆల్రెడీ. సో ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నాను అనమాట. సో స్టవ్ ఆన్ చేసి పెట్టేస్తే దాని అంతకు అదే ఒక టెన్ మినిట్స్లో బాయిల్డ్ అయిపోతుంది. ఈలోపు మనము ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ మసాలా మొత్తం ఆయిల్లో ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ కర్రీకి ఏ మసాలా కర్రీకైనా మంచి టేస్ట్ రావాలంటే మనం చేసుకున్న మసాలా ఉంటుంది కదా పేస్ట్, అది మంచిగా ఫ్రై చేయాలన్నమాట. పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేస్తే అప్పుడు మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ కర్రీ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి, నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను.
ఇంకా తర్వాత మా బాబు లేచాడనమాట. సో వాడు ఫస్ట్ లెగంగానే అడిగే వర్డ్ ఏంటో మీ అందరికీ ఆల్మోస్ట్ నా వీడియోస్ ఫాలో చేసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, పాలు. సో కంపల్సరీ పాలు అని అడుగుతాడు అనమాట. నిద్రలోనే ఉన్నాడు, పాలు అని అడిగాడు. సో వాడు పడుకొని ఉంటాడనమాట. మనం పాలు చల్లార్చి తీసుకొని ఇచ్చే వరకు నిద్రపోతాడు, అంటే అడిగి మళ్ళీ నిద్రపోతాడు అనమాట. సో ఇంకా నేనైతే పాలు పెట్టేశాను. ఇంకా పాపకి స్నాక్స్ కోసం అయితే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. స్వీట్ కార్న్ మంచిగా దానిపైన ఉన్న తొక్కలన్నీ కూడా తీసేసేసి ఇలా కుక్కర్లో అయితే పెట్టేశాను. జస్ట్ ఒక టూ విజిల్స్కి అయితే బాగా కుక్ అయిపోతుంది. అండ్ బాబుకి పాలైతే కొంచెం జాగ్రీ పౌడర్ వేసేసేసి ఇచ్చేసాను అనమాట. మా బాబు అయితే పాలు అని చెప్పేసి మళ్ళీ నిద్రపోతాడు. నేను వెళ్ళి పాలు తీసుకువెళ్ళి లేపి ఇస్తే పాలు తాగేసి మళ్ళీ కూడా నిద్రపోతాడు అనమాట.
నాకు మార్నింగ్ టైమ్స్ వీడు పడుకుంటేనే అన్ని పనులు అవుతాయి. వీడు లేసాడనుకో సతాయిస్తూ ఉంటాడు అనమాట, మమ్మీ మమ్మీ అని చెప్పేసి. ఇంకా వాడు పాలు తాగేసిన తర్వాత నేనైతే ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా
cooking అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత సోఫా కవర్స్ అయితే మార్చేసాను అనమాట. So weekly once sofa covers compulsory wash చేసి వేరేవైతే వేస్తాను. సో ఈరోజు అయితే సోఫా కవర్స్ అయితే మార్చేసాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా రెడ్ కలర్. సో ఇంకా పిల్లలు అయితే లేచేశారు. పాప అయితే ఆల్రెడీ రెడీ కూడా అయిపోయింది అనమాట, ఫ్రెష్ అయ్యేసింది. ఇంకా నేను తనకి ఇక్కడ టిఫిన్ తినిపించేసి ఇంకా జడలు కూడా వేసి మంచిగా రెడీ చేసేసాను అనమాట. ఇంకా బాబుకు కూడా సేమ్ ఇదే కర్రీ అండ్ ఎగ్
మొత్తం వేసేసి తినిపించేశాను. ఇంకా పాపకి స్నాక్స్ అండ్ lunchbox రెండు కూడా ప్యాక్ చేశాను అనమాట. స్నాక్స్ స్వీట్ కార్న్ పెట్టేశాను అండ్ క్యాప్సికమ్ ఉంది కదా కర్రీ, సో ఆ ఎగ్ మాత్రం స్కూల్కి పెట్టకూడదు, జస్ట్ పులుసుతో మాత్రం అలా పెట్టేశాను. ఇంకా తన వాటర్ బాటిల్ అలాగే ఒక నాప్కిన్ స్పూను అన్నీ పెట్టేసి తన lunchbox అయితే ప్యాక్ చేసేసి, ఇంకా ఈ రోజు అయితే నేను తనని స్కూల్కి తీసుకువెళ్ళట్లేదు, వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేస్తాను నేనని చెప్పాడనమాట. సో వాళ్ళ డాడీ తీసుకువెళ్ళి తనని స్కూల్లో డ్రాప్ చేశాడు. మా పాప స్కూల్కి వెళ్ళంగానే కొంచెం రిలాక్సేషన్ అనమాట. సో మా బాబు ఆల్రెడీ కొంచెం టిఫిన్ తినేశాడు కాబట్టి ఇంకా రిలాక్స్. వాడికి స్నాక్స్ అయితే పెట్టించేసి నేను మంచి కాఫీ కలిపేసుకున్నా. వాడైతే ఇక్కడ కూర్చొని స్నాక్స్ తింటూ ఫోన్ చూస్తూ ఉన్నాడు అనమాట. నేనైతే కాఫీ ఎంజాయ్ చేస్తున్నాను. సో ఇది వాళ్ళ mornigroutine. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.